ఏ సంధ్య,
ఓయ్,
అన్నం పెట్టు, ఆకలేస్తుంది.
తెస్తున్నానండి. ఇదిగోండి.
ఓ బెండకాయ ఫ్రై భలే ఉంటుంది, నాకైతే ఇష్టం. ఇదేంటిదే బెండకాయలు ఉప్పే, ఎంత ఉప్పు ఉంది, మాడిపోయింది బెండకాయ. ఇది ఫ్రై అయినా బెండకాయ మొహందానా? అసలు నీకు వంట చేయడం వచ్చే?
బాగానే ఉంది కదండి.
బాగానే ఉందా? తినే, నువ్వు తిను, నువ్వు తినే.
The next day.
అయ్యయ్యో, పప్పు కూడా అడుగంటుతుంది. నిన్న బెండకాయ మాడినందుకే తిట్టారు, ఇవాళ పప్పు కూడా మాడింది. ఏం చేద్దాం? ఒక ఐడియా.
ఏమే అన్నం పెట్టు.
ఇవాళ వంట చేయడం అవ్వలేదండి, అందుకే పక్కింటి ప్రియాని అడిగి తీసుకొచ్చాను.
ఆహా, ప్రియాని అడిగి తెచ్చావా? ఏదేది ఏంటి పప్పే? బాబోయ్, వాసన చూస్తేనే గుమగుమలాడిపోతుంది. చూసి నేర్చుకో, చూసి నేర్చుకో, వంట నేర్చుకో. ఎంత బాగుందో. నేర్చుకుంటావా?
నేర్చుకుంటానండి, నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. మీరే ఇలాగ ఉంటారా? అందరూ ఇలాగే ఉంటారా?
<laughs>